హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీకు అయితే ముందుగా అయితే వీడియో పెట్టాను కదా, బాగా అయితే బాగాలేదండి. ఇంకా నైట్ అసలు ఏం జరిగిందండి, నైట్ అంతా బాగానే ఉన్నాడు, సెలైన్ తీసేయడు, మాట్లాడాడు అంతా. ఇయ్యాలి ఆడకి వెళ్ళాలి, రేపు ఏడకి వెళ్ళాలి, నాకు అది తినాలనిపిస్తుంది, ఇది తినాలనిపిస్తుంది, నోరు సప్పకుంది, ఇది ఇది అని చెప్పాడు. అత్తలు అన్నారు రెండు రోజులు ఆగయ్యా తిందిగా అన్నారు. అంతా బాగానే ఉంది, తగ్గిందిలే అనుకున్నాం. నారు కూడా పోసి వచ్చారు. వాటి నీళ్ళు కట్టాలి, కాడకి నీళ్ళు రావట్లేదు, ఎండిపోతుంది అనమాట పొలము. ఎండిపోతే ఎక్కువ కలుపు వచ్చిందంట. దాన్ని ఏమో ఇంకా అత్తమ్మ మాయ బావ అటు వెళ్ళారు. ఇంకా ఏం చేయాలి, మా అన్నయ్య ఏమో అటు వెళ్ళి అటు ఉన్నాడంట. అందుకని చెప్పేసి అయితే ఇంక మా అమ్మ పొద్దున వచ్చేసిందండి. మా అమ్మని అయితే వచ్చేటప్పుడు మీకైతే చూపిస్తాను. మా అమ్మ కూడా వచ్చేసింది. మా అమ్మ అయితే మా తాత దగ్గరికి వెళ్ళింది అనమాట. అత్తమ్మ వాళ్ళు కూడా ఇంకా చిన్నగా బయలుదేరి బావ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇంకా ఇంకా అత్తమ్మకైతే ఇంకా జాగ్రత్త అన్నీ చెప్పేసింది అనమాట. రేపు సండే కదమ్మా, ఇల్లు కూడా కడుక్కో, ఇంకా అది కాక మేము తిరుగుతా ఉన్నప్పుడు దా ఫీవర్లో జలుబులు ఉన్నాయి కదా, ఇంకా అబ్బాయి కూడా అలా బాగాలేదు, డాక్టర్లు వచ్చి ఇంజక్షన్ చేశాడు, ఇంటి నిండా ఉన్నాయి ఇల్లు కడుక్కో అని చెప్పింది. పొద్దునేమో గ్యాస్ ఇంకా అంట్లో అన్నీ శుభ్రం చేశాను. అవి అయితే మీకు తర్వాత చూపిస్తానండి నేనైతే. కల్లాపు కూడా చిమ్మాలా. ఇంకా ఇంటి ఇంటి చుట్టూ పరిసరాలంతా శుభ్రంగా ఉంది అయితే ఇప్పుడైతే ఏం పర్లేదు. ఇంకా బయట మాత్రం ఎండ విపరీతం అండి. ఇంకా అంతా అయితే సర్దేసుకున్నాను. ఇంకా వెనక బట్టలేనమాట, దాంట్లో కొన్ని పాతవి ఉన్నాయి తీయాలా, అందరూ అదే పెడతారు నీట్గా ఉంచుకొని. ఇంకా అంతా అయితే నీట్గా ఉందండి. మీకు కెమెరా ఫ్లిప్ చేసి కిచెన్ కూడా చూపిస్తాను. ఇంకెప్పటికప్పుడు సర్దేసుకుంటున్నాము. బాలాపైన రోగాలు వస్తాయి. బావకు ఒక్కడికేనమాట కొంచెం టైఫాయిడ్ వచ్చిందేమో, రక్త కణాలు తగ్గినాయేమో అనుకుంటున్నాను అంటుంది అత్తమ్మ అయితే. మరి ఇంకా డాక్టర్లు అయితే ఇంకేం చేస్తారో మనం చెప్పలేం కదా. ఇంకా అక్కడికి పోయిన తర్వాత ఫోన్ చేశారనమాట. ఇప్పటికి నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే డాక్టర్ రాలేదు, డాక్టర్ రాలేదని చెప్తా ఉన్నాడు. ఇంకా నర్సులు ఉన్నారంట. ఇంకా ఎక్కడ నాలుగు ఇడ్లీ తిన్నాడు, రెండు ఇడ్లీ తిన్నాడండి ముందు కక్కాడు, తర్వాత రెండు తిన్నాడు పోయేటప్పుడు, మళ్ళీ దారిలో కక్కుంటాడు. నాని బావానండి తీసుకెళ్ళింది. ఇంకా బండి తోలడానికి కూడా ఓపిక లేదు. పొద్దున్న లేచి పదా మన ఇద్దరం పోదాం అటు నుంచి మేము వచ్చిద్ది, అత్తమ్మని రమ్మని చెప్పు, మా అమ్మలు ఈడ పొలానికి నీళ్ళు కట్టుకుంటారంటే మా మామయ్య అన్నాడు, లెగవలేని పిల్ల ఎక్కడయ్యా వచ్చేది, మళ్ళీ ఇంకా అమ్మాయి మెట్లు దిగుతూ ఉండాలా చెయ్యాలా, ఎక్కడొచ్చిద్ది వద్దులే, మళ్ళీ ఇంకా అమ్మాయికి ఫీవర్ వచ్చిందంటే ఐదేళ్ళు అవుతాయి, ఇంకా ఆడే హాస్పిటల్లో ఉండాలా, నువ్వు చూపించుకో, నువ్వు రేక తర్వాత చూసుకోవచ్చు, ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చి ఇంకా అమ్మాయి తోడుగా ఉండిద్ది, నేను వస్తా పోతా ఉంటాను, నీ కాడ అమ్మ ఉండిద్ది, ఇంకా మళ్ళీ ఇంకా అమ్మాయిని వేసుకొని హాస్పిటల్ ఇది ఇది ఇంకా తిరగటం ఎందుకు, లేగోలేని పిల్ల మళ్ళీ ఏదన్నా అయిద్ది, ఇంకా అన్నీ మన మంచి రోజులు కాదని చెప్పేసాడు అనమాట మావయ్య. అన్ని రోజులైతే మనం అనుకున్నట్టయితే ఉండవు కదండి. మావయ్య ఆ మాట చెప్పాడు, వద్దు చెప్పింది నాయ, మళ్ళీ ఇంకా అమ్మాయి మళ్ళీ మనం బాధపడలేమన్నాడు. ఓ పక్క ఆరు ఎకరాలు తీసుకున్నామండి, ఇంకా అది మాగాడు అనమాట.
ఆరు ఎకరాలు నేను వేస్తాను అని చెప్పేసి బాగా గట్టిగా నువ్వు చేయలేవా ఒక్కడ వెంట నేను చేస్తానని చెప్పి పట్టుదలతో తీసుకున్నాడు. ఇంకా చివరికి బావకి ఇంకా అది నాటేసిందా బాగానే ఉన్నాడు. నారు నారు పోద్దామని నానబోసి అనుకుంటా ఉంటే ఫీవర్ వచ్చింది. ఇంకా ఎట్ట అత్తమ్మోళ్ళు జిమ్మేరు నీళ్ళు రాలేదని ఇంకా బావ అయితే నైట్ వెళ్ళటం, నాని బావ వెళ్ళాడు కదా నైట్ వెళ్ళటం, బాగా తీసుకెళ్ళాడు. ఇంకా పక్క వాళ్ళు వేసుకుంటే మనం వేసుకోవాలన్నమాట, వాళ్ళతో పాటు వేసుకుంటేనే మనకు నీళ్ళు వస్తాయి, లేకపోతే అసలు నీళ్ళు రావండి. మనం కా కౌలు కట్టాల్సిందే, వేసిన అయిపోయిన కౌలు కట్టాల్సిందే, అన్నీ చేయాల్సిందే. వాటికి ఒకసారి ఫిక్స్ అయిన తర్వాత వేయాలా, జనంతో పాటే చేయాలి, ఏదైనా చుట్టుపక్కల వాళ్ళు చేసినట్టే చేయాలా. ఎవరికొకళ్ళు నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు, రేయం బొగులు పొగులు అయితే ఒకరు, సాయంత్రం ఒకరు అనమాట, అలా పెట్టుకుంటూ ఉంటారు. అయితే చిమ్మేము మా ముందు నాటేసిన దాంట్లో నీళ్ళు లేవంట, నీళ్ళు లేకపోతే కలుపు వచ్చి అదంతా ఎండిపోయిద్దంట. ఇప్పుడైతే వా దానికి నీళ్ళు కట్టాలా. ఇంకా మా ఏమో వెళ్ళేసారండి. ఇంక బావేమో ఇంకా పొలం మీదే బిగుతూ ఉంది. ఇంకా నేను ఇటు చేసానే ఇంక ఇట్టా నాకు ఈ టైంకే బాగుండకపోయింది అని చెప్పేసి అయితే ఇంక బాగా చాలా బాధపడుతున్నాడు అనమాట. ఏందిలే బావ ఇంకా అన్ని రోజులు మనం అనుకున్నట్టు అయింది, కొన్ని వస్తాయి హ్యాండిల్ చేసుకోవాలని చెప్పేసి అయితే ఇంకా అత్తమ్మ చెబుతూ ఉన్నారు. అన్ని రోజులు మన లెక్క ఉండవు కదయ్యా, వచ్చింది ఏం చేద్దాం, తగ్గిన తర్వాత చూసుకోవచ్చులే, ముందు మనిషి బాగుంటేనేగా అని చెప్పేసి అయితే చెప్పారు. ధైర్యం చెప్పేసి అయితే ఇంక బావ అయితే ఇప్పుడైతే వినకుండా అయితే తీసుకెళ్ళారు. మరి ఏం చెబుతారు ఏమో సస్పెన్స్లో ఉందండి అది. నేనైతే ఏం లేదు బాగానే ఉండాలని చెప్పి అయితే కోరుకుంటున్నాను. మళ్ళీ టైఫాయిడ్ ఇది తగ్గినాయి అది తగ్గినాయి అంటే రెండు రోజులు అక్కడ ఉండి మాయ వత్తా పోతా ఉండి నైట్లు నీళ్ళు జిమ్మి ఇంకా నీళ్ళు కట్టాలి. ఇదంతా పెద్ద అసలు తలనొప్పాలు ఉందన్నమాట మాకు. ఇంక రోగం రావటం ఏందో, తగ్గిపోవటం ఏందో, తగ్గి మళ్ళీ రావటం ఏందో మాకైతే అస్సలు అర్థం కావట్లేదండి. తగ్గింది అనుకోని ఇది అనుకుంటే మళ్ళీ చలి జ్వరం రావటం ఏందో అసలు ఏం అర్థం కావట్లేదు. ఓ పక్క పొలం, ఓ పక్క బావని ఇంకెలా హ్యాండిల్ చేయాలో ఏం అర్థం కావట్లేదు. బావకేం పొలం మీదే బిగుతూ ఉంది. నీళ్ళు నీళ్ళు కట్టాలన్నమాట వాటికి. నీళ్ళేమో సన్న దార వస్తుంది, నైట్ ఏమో నైటేనమాట బాగా వచ్చేది. మరి ఎలా ఉంటుందో ఏమో మాకు ఇంకొకటి ఒకటే టెన్షన్గా ఉంది. ఇంకా పొలానికేమో మాకు తెలియదు ఎటుందో. నన్ను తీసుకెళ్తాను అన్నాడు కానీ ఇంక వర్షాకాలం కదా గిన్నెలు జారుతాయి అని మనం తీసుకెళ్ళలేదు. ఈలోపు తీసుకెళ్ళి చూపిస్తానని లేక ఇంక గిన్నెలు బాగానే ఉండే అనేసరికి ఇంక ఇప్పుడు ఎట్ అయింది. ఇంకా అన్నీ మనకు మనకులాగే ఉండవు కదా. నేనైతే ఇంక అంతా బాగానే ఉండి ఇంటికి పంపిస్తే చాలు అనుకుంటున్నాను. మరి ఏం చెబుతారు ఏమో చాలా టెన్షన్గా ఉందండి. ఇంకా బావ లేకపోతే ఇంక మరి ఆ పొలం అంతే ఉండిద్ది. మళ్ళీ పొలం కాదు ముందు మనిషి ఇంపార్టెంట్ కాబట్టి బావ బాగుండాలి. బావ బాగుంటేనే పొలం బాగుండిద్ది. అది పొలం బాగుండాలంటే ముందు బావ బాగుంటేనే పొలం బాగుండేది. ఇంకా పొలం పనులు అయితే ఇప్పుడైతే మాయ చిన్నగా చూసుకుంటా ఉన్నాడు.
ఇంక డాక్టర్లు ఏం చెబుతారో ఏమో, ఇంకా అదే టెన్షన్గా ఉందండి. ఇంక వాళ్ళు ఏం చెప్ వాళ్ళు ఏం చెప్పారనే వాళ్ళు ఏం చెప్తారు అనేది అయితే మీకైతే తప్పకుండా చెబుతూ ఉంటాను, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. మరి బావ పరిస్థితి ఎలా ఉందో ఏమో, ఇంకా ఫోన్ చేస్తే కొంచెం బాగానే ఉంది, పర్లేదులే, ఇడ్లీ తిన్నాను, నీరసంగా ఏం లేదని చెప్పాడు. అది నిన్న సెలైన్ కట్టారనమాట, నిన్న చాలా ఇంజక్షన్ చేసాడండి. అలా గాలిందోళ్ళు నిన్నైతే అసలు లెగవలేకపోయాడు అనమాట బావ. ఎప్పటికప్పుడు వేడి నీళ్ళు వేస్తూ ఉంటే సాయంత్రానికి బాగా రికవర్ అయ్యి బాగా మాట్లాడుతూ బాగా నవ్వుతూ ఉన్నాడు. ఇంకా అది ఇది మాట్లాడుకుంటూ ఉన్నాడు, మాకు కూరగాయలు పెట్టాలి, ఆటో ఉందిగా, ఇది అది ఆ విషయాలు ఈ విషయాలు అన్నీ చెబుతూ ఉన్నాడు. మేమైతే చాలా సంతోషపడ్డాము. కాసేపట్లోనే దురాశ అయిందండి. ఇంకా అయితే వెళ్ళారు ఎల్ సెకండ్ సాటర్డే, కరెంట్ కూడా లేదు ఇంట్లో. ఇంకా మూడింటికి వచ్చింది అనమాట. మూడింటికి కల్లాపు జిమ్మి ఇంక ఇల్లు కడిగితే సరిపోయిద్ది. అంట్లు అన్నీ తోమేసి అయితే ఇంక శుభ్రంగా కడుక్కున్నాను. మీకైతే ఇప్పుడు దాన్ని కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి. షింక్ అనమాట. షింకులో ఇంక బకెట్లో వాటర్ పెట్టేసి పెట్టాను. ఈ ఉదయం టిఫిన్ చేసామండి. ఈ కడగాలి కాసేపు అయిన తర్వాత. గ్యాస్ అనమాట ఇది. ఇవి అయితే నూనె డబ్బాలు కారం డబ్బాలు అయితే పక్కన సర్దేశాను నేను. కండ్లు కూడా సర్దేశాను. పొద్దునే శుభ్రం చేసేసుకున్నాను అనమాట ఒక్కదాన్నే. ఇంక ఇంక ఇల్లు తుడిచి బయట కల్లాపు జమ్మాలి. మంచాలు అవి. మా అమ్మ వస్తే శారీస్ అవి పెట్టుకొని వచ్చింది, మా తాత కోసం వెళ్ళింది అనమాట. చిన్నగా అయితే ఇంక ఇల్లు తుడిచి ఇంకా అవి తుడిచి ఒక బావకి ఎలా ఉందనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, సరేనా? ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. బావ తగ్గాలని అయితే అందరూ మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. ఇంకా మనసులో అయితే చాలా బాధ ఉన్నా కానీ తప్పట్లేదు, దిగమింగుకోవాలి. ఇంకా బాగా వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్త అని చెప్పేసి నేను ఒక్కదాని అని చెప్పేసి నా గురించి ఆలోచించి ఇంక మా అమ్మని పిలిపించాడు. ఇంకా మరి ఇంక బావకంతా బాగానే ఉందని చెప్పాలని అయితే నేను అనుకుంటున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి, మనసులో ప్రార్థన చేయండి. ఇంకా సరేనండి, బాయ్ బాయ్. మరో వీడియోతో బావకి ఎలా ఉందనేది అయితే మీకు చెప్తాను. ఇంకా ఇంకా డాక్టర్లు రాలేదని చెప్పేసాడు. సరేనా, బాయ్.